సమరయ స్త్రీ దీనగాథ. సతమతమయ్యే సమయములో సంధించాడు సమరయ స్త్రీని. దాహమునకు జలము ఇమ్మని జీవజలములిచ్చి దీవించినాడు. సంధ్యావేళ సమరయ స్త్రీని సంధించి పాపపు కుండను పగులగొట్టి పరుగు పరుగున పల్లెకు పోయే సమరయులకు ఆ సంగతి చెప్పి వెంటబెట్టుకుని వచ్చింది, యేసు చెంతకే తెచ్చింది. ఏడుపు దుఃఖము ఎగిరిపోయే యేసయ్య పాదాలు చేరిపోగా. అన్యురాలను నిన్ను ధన్యురాలను చేసి దగదగా మెరిసేటి వస్త్రాలు దయచేసి ధవళవర్ణుడు నీకు ధన్యురాలవమ్మ, ధనవంతురాలువమ్మ, నిత్య సుమంగళి నీవమ్మ, సత్యదేవుడే నీవాడమ్మా.